Hello viewers, welcome to our channel Story Paradise. ఈరోజు మన ఛానల్లో ఓ సరికొత్త స్టోరీ రాబోతుంది. స్టోరీ ఏంటనుకుంటున్నారా? స్టోరీ నేమ్ పక్కింటి అమ్మాయి, a cute love story part one. పాతికేళ్ళు కూడా ఉంటాయో లేదో ఓ అమ్మాయి మా పక్కింట్లో అద్దెకి దిగింది. చూడటానికి చాలా అందంగా ఉంది. వచ్చిన రోజే ఇల్లంతా చక్కగా సర్దుకుని అలంకరించింది. వచ్చి వారం రోజులు అవుతుంది. ఆ రోజు నుండి ఈ రోజు వరకు తను కనిపిస్తే చాలు మనసంతా చాలా హాయిగా అనిపిస్తుంది. ఇంకో పది రోజుల్లో నేను కూడా నా జాబ్ కోసం బెంగళూరు వెళ్ళాలి. ఈలోగా తనతో ఎలా అయినా మాట్లాడాలని విశ్వ ప్రయత్నాలు చేసినా కూడా కుదరడం లేదు. రోజు ఉదయాన్నే లేచి అచ్చ తెలుగు అమ్మాయిలా వాకిట్లో కల్లాపి చల్లి ముగ్గులు పెట్టడం, సాంప్రదాయ పద్ధతిలో లంగా ఓణి చుడీదార్ వేసుకోవడం, చక్కగా జడ వేసుకుని నిండు ముత్తైదువులా పువ్వులు పెట్టుకోవడం నాకు చాలా నచ్చింది. రోజూ ఇలా తనని నా బెడ్రూమ్ బాల్కనీలోంచి చూడటం నా దినచర్యగా మారింది. అనుకోకుండా తనే ఒకరోజు మా ఇంటికి వచ్చింది. హలో, ఎవరైనా ఉన్నారా ఇంట్లో అని పిలవగానే నేను వెళ్ళేలోపు అమ్మ కిచెన్లో నుండి ఆ వస్తున్నా, ఎవరమ్మా నువ్వు అని అడిగింది. నేను కిచెన్లో నుండి మెల్లగా తన వాయిస్ వినాలని గోడకు ఆనుకుని నిలబడ్డాను. నేను మీ పక్కింట్లో అద్దెకు ఉంటున్నా ఆంటీ, వచ్చి వారం రోజులు అవుతుంది. నాకు ఇక్కడ ఎవరూ తెలీదు, అంటే ఎవరూ పరిచయం కాలేదు, అందుకే ఇలా వచ్చాను. ఇదిగో ఈ పాయసం తీసుకొచ్చాను, తీసుకోండి అని మా అమ్మకు ఇచ్చింది. భలే దానివమ్మ నువ్వు, పరిచయం చేసుకోవాలంటే పాయసం తెచ్చివ్వాలా అంది అమ్మ. అయ్యో అలా అని కాదాంటీ, మనం ఎవరింటికైనా వెళ్తే వట్టి చేతులతో వెళ్ళకూడదని చెప్పేది మా అమ్మ, అందుకే పాయసం చేసుకొచ్చాను అంది. ఇంట్లో ఎవరూ లేరా ఆంటీ, కనిపించట్లేదు, ఎవరెవరుంటారు ఇంట్లో అని తనే మాట కలిపింది. మా ఇంట్లో నలుగురు ఉంటారమ్మా, నేను, మా ఆయన, మా ఇద్దరు పిల్లలు. నా పేరు సరోజ, ఆయన పేరు సత్యనారాయణ, మా అబ్బాయి పేరు సూర్య, కూతురు పేరు స్వప్న. పొద్దున్నే ఎవరో ఫ్రెండ్ ఇంటికి వెళ్ళింది, ఉంటే పరిచయం చేసేదాన్ని. పర్లేదు ఆంటీ, మనం పక్క పక్కనే కదా ఉంటాం, మీరు పరిచయం అయ్యారు కదా, తనని నేను పరిచయం చేసుకుంటాను అంటుంది. మనసులో కొంచెం ఆశగా అనిపించింది, నేను ఇంట్లోనే ఉన్నాను కదా, అమ్మ నన్ను పరిచయం చేస్తుందేమో అని. కానీ అలా జరగలేదు.
అవును, వచ్చినప్పటి నుండి మీ అమ్మా నాన్న ఎవరూ కనిపించడం లేదు, పొద్దున్నే ఎక్కడికైనా వెళ్తున్నారా? అంటే ఏదైనా జాబ్ చేస్తారా? అలాంటిదేం లేదా ఆంటీ, అమ్మ వాళ్ళు ఊరిలో ఉంటారు, అక్కడ పొలాలు అన్నీ చూసుకోవాలి కదా, అందుకే నాకు ఇక్కడ జాబ్ వచ్చిందని ఒక్కదాన్నే వచ్చేసాను అంది. నేను మొత్తం మీద తన వాయిస్ విన్నాను, చాలా బాగుంది. తను ప్రయత్నిస్తే మంచి సింగర్ కూడా అవుతుంది అనిపించింది. నాకైతే ఎప్పుడెప్పుడు తన ముందుకు రావాలని అనిపించింది. సరే అమ్మా, ఇంతకీ నీ పేరు చెప్పలేదు, నీ పేరేంటి అని అడిగింది అమ్మ. నేనైతే తను ఏం పేరు చెప్తుందో అని చాలా ఎగ్జైటింగ్గా వాళ్ళ మాటలు వింటున్నాను. అప్పుడే ఒక పెద్ద ఘోరం జరిగిపోయింది. నెక్స్ట్ ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే వెంటనే లైక్ చేయండి, కమెంట్ చేయండి and please share and subscribe to our Story Paradise YouTube channel. Thanks for watching everyone.